ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక కోటి నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. స్వామితో ఎల్లవేళలా అతి సన్నిహితంగా మసలుతూ శ్రీవారిని అనుసరించి ఉంటున్న చిరకాల భక్తులు ఆయన నేడు కీర్తిశేషులైన డాక్టర్ సూర్య భగవంతం గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏప్రిల్లో అమెరికా వెళ్ళి ఉన్నారు. అచట తాము వచ్చిన పనిని ముగించుకొని ఆయన బయలుదేరుచుండగా ఆయనకు అమ్నీషియా అంటే మతిమరుపు ఏర్పడినదన్నమాట. ఆ జబ్బు అనేది వచ్చిందంట ఆయనకి. స్వామి కూడా కొంత తమాషా చేసి చూడవలననుకున్నారో ఏమో, ఇండియాకు తిరిగి వచ్చుటకై విమానాశ్రయం వద్దకు వచ్చిన భగవంతం గారు తమ వద్ద ప్లేన్ టికెట్ కానీ, పాస్పోర్ట్ కానీ, వీసా మున్నగు అంతర్జాతీయ ప్రయాణ సంబంధమైన కాగితములు కానీ ఏమీ లేవని గుర్తించినారు. తన అతి దయనీయమైన పరిస్థితిని తలచి ఆయన వగచినారు. సరే, ఓ రెండు మూడు రోజులాగి అన్ని కాగితములు సర్టిఫికేట్లు సమకూర్చుకొని బయలుదేరవచ్చుననుకుంటే దానికి వీలు కాని పరిస్థితి. అసలు ప్రయాణమును కొన్ని గంటల కాలమైనా వాయిదా వేయలేని పరిస్థితి. ఏమి చేయగలరాయన? ఆయనకి ఎంత మతిమరుపున్ననూ అంతవరకు ఆయన మరచిన ఆయనను మరచియుండిన సాయిరామునికి ఆయన జ్ఞాపకం వచ్చినది. అంతే, తక్షణమే ఆయన నిస్సహాయంగా ఆయన్ని వేడుకున్నారు. భగవంతం గారు ఎయిర్పోర్ట్లో కింకర్తవ్యత మూడులై నిలిచియుండగా ఆయన వద్దకు ఒక ఎయిర్పోర్ట్ అధికారి వచ్చారు. వచ్చినది నిజంగా ఎయిర్పోర్ట్ అధికారా, లేక ఆఫీసరా, లేక ఇదంతా సాయి మహత్తా? ఆయన భగవంతం గారితో, మీకు టికెట్టు మొదలైన డాక్యుమెంట్లు లేకున్నా పర్వాలేదు, నాతో రండని తనతో తీసుకొని పోయి స్వయాన ప్లేన్లో కూర్చోబెట్టారు. ఆ ఆఫీసరు టీవీ హంగు అంతా చూసిన వారెవరూ ఆయనను ఇదేమని నిలదీసి అడగలేదు. భగవంతం గారు క్షేమంగా ఇండియా చేరుకున్నారు. సాయిదేవుడు భగవంతం గారి వైపు చూపిస్తూ, టికెట్టు, వీసా, పాస్పోర్టు ఇవేవీ లేకుండా దొంగైనా దొరైనా చివరకు చీమా దోమ కూడా దేశం విడిచి దేశం పోలేవేమో, కానీ ఈ భగవంతం మాత్రం అవేవీ లేకుండా అమెరికా నుండి ఇండియాకు వచ్చేశాడు అని కొంట నవ్వుతో చమత్కరించారంట స్వామివారు. డాక్టర్ భగవంతం గారి కుమారుడు డాక్టర్ రామకృష్ణ యొక్క విదేశీ మిత్రుడు ఒక ఆయన హైదరాబాదులో స్వామి దర్శనం చేసుకున్నప్పుడు స్వామి ఆయనకు విభూతిని సృష్టించి ఇచ్చి తిను అన్నారట. ఆయన ఆశ్చర్యపోతూ ఇదేమిటిరా భగవంతుడా అనుకుంటూ నన్ను బూడిదని తినమంటున్నారా అని స్వామిని అడిగారట. స్వామి చిరునవ్వు నవ్వారు. ఆ విదేశీయుడు విభూతిని పొట్లముగా కట్టి పెట్టుకున్నారు. లండన్ వైపుగా ఆయన అమెరికా తిరుగు ప్రయాణం చేయుచుండగా ఆయనకంతగా ఆర్థిక స్తోమత లేనందువలన ఆయన ఎకానమీ క్లాస్ టికెట్టు కొన్నారు. ఆయన కూర్చున్న ప్రదేశమంతా వసతిగా లేదు. పైగా ఆయనకు ఒంట్లో నలతగా బడలికగా జ్వరం వచ్చేసేటట్లు ఉండినది. లండన్లో ఆయన ప్లేన్ మార్చవలసి ఉండినది. మొదట ప్లేన్ నుండి దిగిన ఆయనకు తనకు తర్వాతి ప్రయాణమును చేయగల శక్తి ఉన్నదా అని అనుమానం కలిగినది. అప్పుడు ఆయనకు స్వామి ఆయనకిచ్చిన బూడిద గుర్తుకు వచ్చినది. ఆ ధూళిని పరీక్షించి చూద్దాం అనుకొని దానిని మృంగినారు. అంతే, బలహీనత, ఒంట్లో నలత, నీరసము ఇవన్నీ కూడా ఉన్న చోటనే తెలియక తెలియక తికమకమై మాయమైపోయాయట. సరే, ఇచ్చే దైవమే నాయే స్వామి, అది ఎలా ఇవ్వడం? ఇచ్చి ఇచ్చి ఉక్కిరిబిక్కిరి చేసే దైవం. లౌడ్ స్పీకర్లో ఆయన పేరు పిలువబడినది. వెంటనే ఆయన ఎకానమీ క్లాస్కు వెళ్ళినారు. అక్కడ స్టూవర్టు ఆయన పేరును సీటింగ్ లిస్టులో వెతికి, మీ పేరు ఎకానమీ క్లాసులో లేదు, మీరు ఫస్ట్ క్లాస్కు వెళ్ళండి అన్నారు. ఆహా కాదు, నాది ఎకానమీ క్లాసే, నాకంతకన్నా పై క్లాస్ టికెట్ కొనే శక్తి అసలు లేనే లేదని అని ఆయన అనగా, స్టూవర్టు, మేము మిమ్మల్ని ఫస్ట్ క్లాస్ టికెట్టు కొనమనలేదే, మీ కొరకెవరో డబ్బు చెల్లించి ఫస్ట్ క్లాస్ టికెట్టు కొన్నారు, ఇదిగో ఇప్పుడిప్పుడే ఆయన అటువైపు వెళ్ళారు అని చెప్పగా, సాయి భక్తులకి ఇంకా భాష్యం వివరణ కావాలంటారా? స్వామి అనుగ్రహంలో ఫస్ట్ క్లాస్ కన్నా తక్కువ స్థాయిని ఎవరైనా చూచి ఉన్నారా? డాక్టర్ రామకృష్ణ అనుభవమే మరొకటి. ఆయన సతీ సమేతముగా పారిస్ పోవాల్సి వచ్చింది. వారచ్చటకు చేరుకొనుటకు ముందు ఆయన భార్యకు స్వప్నంలో దర్శనమొసగి, ఖరీదైన వస్తువులన్నింటినీ నీ దగ్గర పెట్టుకొనబోయే సూట్ కేసులో పెట్టి తాళం వేసుకో, ప్రయాణమనక అవసరమయ్యే డాక్యుమెంట్లు, ఇతర ముఖ్యమైన కాగితములు వేరే ఏ పెట్టెలోనూ పెట్టవద్దు, అన్నింటినీ నీ దగ్గరే ఉంచుకో అని చెప్పి అదృశ్యమైనారట. ఆవిడ అప్పటికప్పుడే లేచి ఖరీదైన ముఖ్యమైన వస్తువులను, కాగితములను భర్త అట్టాషే నుండి తీసి తన సూట్ కేసులో పెట్టి లాక్ చేసుకున్నారట. వారు పారిస్ చేరుకున్నారు. హిల్టన్ హోటల్లో బస చేయుటకు గదిని రిజర్వ్ చేసుకొనుటకై రామకృష్ణ అట్టాషేని తన ప్రక్కనే క్రింద పెట్టారట. వివరములు రాసి రిజర్వేషన్ డెస్క్ క్లర్కుకు ఇచ్చి తదుపరి అట్టాషేకు కేసు కొరకు క్రిందకు వంగగా అది ఉన్న చోటు ఖాళీగా ఉండనది.
స్వామి స్వప్నమును ఇచ్చిన ఆదేనుసారము శ్రీమతి రామకృష్ణ ముఖ్యమైన వస్తువులను కాగితములను తన పెట్టెలోనికి మార్చుకొనకపోయి ఉన్నచో వారు ఆ దేశము కాని దేశంలో నానా ఇబ్బంది పడి ఉందురు. తమ కృతజ్ఞతా నమస్కారములను స్వామికి నేరుగా తెలిపిన రామకృష్ణ తండ్రి గారికి కూడా ఈ విషయమును తెలిపి తమ కృతజ్ఞతా వందనములను స్వామికి తెలుపమని వ్రాసినారు. స్వామి నవ్వుతూ, పారిసెక్కడ, పత్తి ఎక్కడ, నీ బిడ్డలక్కడ, నేనిక్కడ, అయినా చూడు, సహాయం అంటూ చేయాలనుకుంటే దేశాలు దూరాలు అడ్డురావు కదా అన్నారట భగవంతం గారితో. స్వామి భక్తులలో తలమానికమైన శ్రీ కస్తూరి గారిని ఎరుగని వారు సాయి కుటుంబీకులుండరు కదా. ఆయన కుమారుడు శ్రీమూర్తి గారికి స్వామి తన మహిమను ప్రదర్శించి ఉన్నారు. అది ఎప్పుడు? ఆయనకు స్వామి యందు పిసరంతైనా నమ్మకం లేని సమయమున. మూర్తికి స్వామి యందు నమ్మకం లేని రోజులవి. జియాలజిస్ట్ అయిన మూర్తి భూగర్భ శాస్త్ర పరిశోధనకై సర్వే చేయుటకొక అటవీ ప్రాంతమునకు వెళ్ళారు. అచట ఆయన దారి తప్పి నిర్మానుష్యమైన వనాంతరములో చిక్కుకున్నారు. దారి తెన్ను తెలియటలేదు, వాహనమేదీ లేదు. ఏమి చేయాలో తెలియక ఆయన మనసులో పరిపరి విధముల చింతించసాగారు. నాన్నగారు అవ్వగారు స్వామి స్వామి అంటూ తెగ పొగుడుతూ ఉంటారెప్పుడు. ఆ స్వామికి నిజంగా పసరు నట్లయితే నాకీ వనాంతరములో ఆ పవరో గివరో ప్రదర్శించి నన్ను రక్షించమని చూద్దాం. ఇలాంటి తాటాకు చప్పుళ్లకు బెదిరే కుందేలా స్వామి తమ పవరును చూపించి వేశారు. క్షణాలలో ఒక జీపు వస్తున్న చప్పుడు మూర్తికి వినిపించింది. జీపు ఆయన ప్రక్కకు వచ్చి ఆగి ఆయన్ని ఎక్కించుకొని అడవి వెలుపలకు తీసుకుని వెళ్ళి దింపి తన దారి వెళ్ళిపోయినది. డ్రైవరు ఒక్క మాట పలుకు ఆడలేదు. కొంతకాలం గడిచిన తర్వాత స్వామి ఆయనకు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఓం ప్రథమంగా ఇలా అన్నారు. సరే, నీకు తిరిగి వచ్చుటకానాడు వాహనం దొరికిందన్నమాట. ఎన్నెన్ని సమస్యలైనా దైవము పరిష్కరించుచున్నారో. తాయు మానవర్ అంటే తల్లియు నేనై దైవము. ఈ విధంగా ప్రభు వ్యవహరించిన ఆ అనుభవమును విన్నప్పుడు, తలుచుకున్నప్పుడు రోమాంచము కలుగక మానదు. ఇది రచయిత శ్రీ రాజశ్రీ గణపతి గారి కుటుంబంలో నొకరి అనుభవం. ఆ మహిళకు శారీరకముగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండినందువలన ఆవిడ గర్భము ధరించినట్లుగాని ఆవిడకు తెలియదు. ఆవిడ తల్లికి, ఆవిడ యొక్క పరిచయస్తులకు ఆవిడ గర్భిణీ అని తెలియనే తెలియదు. ఒకరోజు ఆవిడ అత్తగారింట్లో మేడ మీద ఒంటరిగా గదిలో తలుపు గడియ వేసుకుని పడుకొని ఉండగా ప్రసవం ఆరంభమైన సూచనలు మిడుకుతోచినవి.
సహాయమునకెవరినీ పిలువలేని పరిస్థితి. స్వామినే అన్నింటికీ నమ్ముకుని ఉండిన ఆవిడ ఏమాత్రమూ దిగులు పడలేదు. కుమార్తెను ప్రసవించినది. తానే బొడ్డు కోసి బిడ్డను వెలికి తీసినది. కాని ఇదంతా ఒంటరిగా ఎవరి సాయమూ లేక తానెలా చేయగలిగినదో ఆవిడ తర్వాత వివరించలేకపోయినది. అంటే పైన తెలిపిన అనుభవము ఆవిడకు కలిగినప్పుడు స్వామి ఆవిడకెంతో నిబ్బరమును ధైర్యమును కలిగించినను తర్వాత ఆ సంఘటన ప్రసక్తి ఎవరైనా తెస్తే తనకు వణుకు వస్తుందని ఆవిడ మాట మార్చి వేస్తారట. తాను తన బిడ్డకు బొడ్డు కోసినా మాయ ఇంకా వెలుపలకు రాలేదని ఆవిడ ఎలాగో గ్రహించి మేడ దిగి వీధిలోనికి వచ్చి రిక్షాను కుదుర్చుకొని లేడీ డాక్టర్ వద్దకు వెళ్ళినది. చికిత్స ముగిసి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమెకు ఒక భయంకరమైన విషయము స్ఫురణకు వచ్చినది. ముక్కుపచ్చలారని అప్పుడప్పుడే బొడ్డు కోయబడిన బిడ్డను మేడ మీద తలుపులు తెరిచి ఉండగా అలా ఒంటరిగా ఎలా ఉన్నదలాగే వదిలేసి తాను డాక్టర్ దగ్గరికి వెళ్ళి తినే అని ఆవిడకు గ్రహింపుకు రాగా పరుగు పరుగున తిరిగి వచ్చి చూడగా ఇంత చేసిన దైవం ఆ బిడ్డకు నిర్దయంగా వదిలివేయనా? పసిబిడ్డ కుదురుగా పడుకొని ఉండినది. బెంగళూరులో డాక్టర్ are Padmanabhan దంతవైద్యులు. ఆయన సాయి భక్తులకు సుపరిచితులే. వేలాపాలా పాటించక స్వామి బసలోనికి వెళ్ళే అనుమతి ఆయనకున్నను ఆయన ఎంతో నమ్రతతో అణకువతో ఇతర భక్తులతో నలుగురిలో నారాయణ అని వెలుపలనే వేచి ఉంటారు. ఆయన శ్రీమతి రొటరీ సంఘం యొక్క మహిళా విభాగంలో సభ్యురాలు. ఆ మహిళా విభాగపు సభ్యురాండ్రు కొందరు యూరోప్ పర్యటనకు బయలుదేరారు. స్వామి అనుమతినందుకొని శ్రీమతి పద్మనాభన్ కూడా వారితో వెళ్లారు. వారు తొలుత స్వీడన్ చేరారు. అచట శ్రీమతి పద్మనాభన్ మరో రోటరీ సంఘ సభ్యురాల ఇంట బస చేశారు. ఇంటి యజమానురాలు ఆ రోజు ఏదో పని మీద వెలుపలకు పోగా శ్రీమతి పద్మనాభన్ ఇంట ఒంటరిగా ఉన్నారు. రాత్రి ఆవిడకి ఒంట్లో వేడివేడిగా నున్నట్లు అనుభవము కాగా ఆవిడ తఖీమని లేచి చూడగా భరించలేని వేడి, ఊపిరాడుటలేదు. ఇది హిమ ప్రాంతము కావున రూమ్ హీటరు వేసియున్నారేమో, అది సరైన సెట్టింగ్లో లేనందువలన ఇంత వేడిగా నున్నదేమోనని తలచి ఆవిడ రెగ్యులేటర్ కొరకు వెతికినది. రెగ్యులేటర్ అగుపించినను దానిలో స్విచ్ ఏదో ఆవిడకు తెలియలేదు. ఒకదానికొకటి వేసినచో ఏమగునో ఏమోనని భయము. కిటికీలను తెరచుటకు ప్రయత్నించగా ఆ కొత్త డిజైన్ కిటికీలలో కొక్కమెక్కడో ఆవిడకి తెలియలేదు. వేడి భరించలేక పక్క మీద పడి సాయిరాం సాయిరాం అంటూ కన్నీటితో జపించసాగాను. ఒక్క నిస్సహాయురాలైన అబల వేలాది మైళ్ళ దూరములో నట్ట నడిరేయిలో ఒంటరిగా వేడిమిని భరించలేక బలవస్మరణముండుటయా? దానిని సాయి మెచ్చున, సాయి భరించున?
తలుపులకు వెలుపల అడుగుల చప్పుడు. మరుక్షణం తలుపులు మూసిన గదిలోపల ఎవరు? సందేహమే లేదు, దైవమే నిలిచియున్నారు. గడియ వేసి మూసియున్న తలుపులను దాటి స్వామి తప్ప వేరొకరు వచ్చుట సాధ్యమా? స్వామి ఏది చేసినా అందులో అన్ని అంశములు పక్కాగా పకడ్బందీగా ఉంటుంటాయి కదా. ఇప్పుడు కూడా తమ అస్తిత్వంలో ఆవిడకి అనుమానం రాదన్నట్లు తమ చుట్టూ ఒక జ్యోతి వలయచుండగా ఆ జ్యోతి నడుమ బ్రహ్మజ్యోతి అయి వెలుగులీనుచు ఆవిడకు స్వామి దర్శనమొసగారు. ఆ జ్యోతి వలయమున ప్రభల వలన ఆవిడకు మరింత ఉష్ణము కలిగినదా? ఊహు, ఆ కాంతి చల్లగా ఆనందముగా ఉంటూ గదిలోని వేడిని మాయము చేసి ఆవిడకు ప్రేమ ఎయిర్ కండిషనర్లుగా వ్యవహరించినది. విపరీతంగా హిట్ అయిపోయిన ఆ గదిలోనికి స్వామి ఏ హాట్లైన్లో కబురందుకొని వచ్చి వాలినారో, నేనుండ భయమేలా అని అనాదిగా షిరిడీ ప్రభువుగా, పర్తీనాథుడు సత్యసాయిగా అభయముసుగుసు వచ్చిన స్వామి ఇప్పుడు తమ సత్యవాక్కును నేనెల్లప్పుడూ నీ వెంటనే ఇంటనే జంటనే ఉంటాను బంగారు అన్న శ్రీ వచనములను రుజువు చేసి చూపుచున్నారు. అవి అభయవచనములు మాత్రమేనా? అవి స్వర్ణ కవచములు. స్వామి అదృశ్యమైరి. అయినా గదిలోని హితమైన శీతల స్థితి మారలేదు. ఆవిడ నిశ్చింతగా నిద్రలోనికి జారుకున్నారు. ఆవిడ ఇండియాకు తిరిగి వచ్చి స్వామి దర్శనం కొరకై వెళ్ళగా, ఎలా ఉంది స్వీడన్ అని కనులలో కొంటతనము చిప్పిల స్వీట్గా అడిగారు కూల్ సాయి. జాన్ హిస్లాప్ గారి ఇల్లు మెక్సికోలో పసిఫిక్ సముద్ర తీరాన సముద్రం నకనతి దూరములో కొంత ఎత్తైన ప్రదేశములో నున్నది. అది గుట్ట కాదు, రాళ్లతో కూడినది కాదు. అలల మూలముగా ఒడ్డుకు కొట్టుకు వచ్చి అచట పేరుకున్న ఒండ్రుతో కూడి సీఫ్లోర్ బెడ్ అనబడి సముద్రం యొక్క అట్టడుగున ఉన్న పొర భూగర్భమున కలుగు ఒత్తిళ్ల వలన పైకి లేచినప్పుడు ఏర్పడిన గుంట వంటి ప్రదేశం అది. ఆ గుట్టపైన కొంత సమతల ప్రదేశమున్నందువలన హిస్లాప్ తదితరులు సుమారు పన్నెండు కుటుంబములు తమ గృహములను ఆ ప్రదేశంలో నిర్మించుకొని జీవించుచున్నారు. వారున్న చోటికి సుమారు మూడు వందల అడుగుల దిగువన సముద్రం ఉన్నది. అతి మనోహరమైన ప్రదేశం అది. ఓం శ్రీ సాయిరామ్. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.